ఎవడో చీకట్లో రాయిసిరాడంటే ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి అంత ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి.
జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి విసిరితే హత్యాయత్నం, చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లు విసిరితే అది భావ ప్రకటన స్వేచ్ఛ. అప్పట్లో డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు అన్న మాట అండి. అమరావతిలో పర్యటిస్తుండగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎవరో దుండగులు రాళ్లు విసిరేశారు. దాని మీద అప్పటి డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారు చెప్పిన సమాధానం ఏంటంటే, ఇది భావ ప్రకటన స్వేచ్ఛలో భాగము, మరి జనానికి ఏదైనా నచ్చకపోతే వాళ్ళు అట్లా నిరసన తెలిపేటువంటి హక్కు ఉంటుంది అని సెలవిచ్చాడు ఆయన. దాంతోపాటు YSRCP నాయకులు కూడా చాలామంది మాట్లాడారండి ఆ రోజున.
కసి కోపంతో వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి అయితే పూలు వేయించుకోగలవు, కానీ మరి జనం మోసం చేసినటువంటి ప్రజలతో మరి చెప్పులు రాళ్లే పడతాయి మీకు. మోసం చేసినటువంటి ప్రజలతో మరి చెప్పులు రాళ్లే పడతాయి మీకు.
పర్యటనకి వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంటే ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి అంత ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడిసురుతాడు? పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకు ఎవడు ఇసురుంటాడు. ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు వేయించుకోవటం.
మరి రాళ్ల వర్షం అన్నారు. మీరంతా చూశారు, మీడియా వారు సీసీ కెమెరాల్లో ఫుటేజీలు చూశారు, ఎక్కడ ఒక పడలేదు. మరి వేయకపోయిన రాళ్లను కూడా రాళ్ళు వేసినట్లు చూపించి సింపతి పొంది దాని మీద ఓట్లు వేసుకోవాలని చెప్పే ఆలోచన.
అన్న, మీకు ఎమోషనల్ కనెక్టివిటీ అని ఒకటి ఉంటుంది. మీరు దేశంలో ఏది జరిగినా కూడా వైలెన్స్ డైరెక్ట్ గా సంబంధం ఉన్న వాళ్ళే చేయరు. వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఉంటారు, వ్యక్తిగతంగా దురభిమానం చూపెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరెవరో ఏదో చేయొచ్చు, మాకేం సంబంధం?
నర నరాల్లో జీర్ణించుకున్న విషపు రాజకీయ కుట్రలో ఒక కోణం రాయి విసిరించుకో.
ఇప్పుడు రాళ్ల దాడి జరిగిందన్నదే అవాస్తవం అండి. ఇందాక కూడా పోలీసులు ఎంక్వైరీలో చేసినప్పుడు అసలు రాయి ఎక్కడ నుండి వచ్చింది, అసలు ఆ ప్రాంతానికి సంబంధించి అట్లాంటి రాళ్లు కూడా లేవని చెప్తున్నారు. కావాలని చెప్పేసి ఈరోజు ఘోర వైఫల్యం చెందుతాము, దాన్ని నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక వంక చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అలాంటి రాళ్లు విసిరారనో లేదంటే ఇంకొక కారణాల్లో ఇంకొక కారణాల్లో ముందుకు తీసుకొచ్చి సానుభూతి పొందాలనేటువంటి ఒక
అదండి సంగతి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో ఆకతాయి రాయి వేసిన ఘటన మీద మాట్లాడుతున్నారా, చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేసిన ఘటన మీద మాట్లాడుతున్నారా అనేది కనుక తెలియకపోతే మీరు బహుశా తాజాగా జరిగిన సంఘటన మీద ఈ వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారేమో అని అనుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఒక్క రాయి విసిరారు అని ఒక ఆరోపణ, ఆ రాయి కూడా కనిపించడం లేదు. ఆ రాయి వచ్చినట్టుగా వాళ్ళందరూ అభినయించారు కాబట్టి రాయి పడింది అని చెప్పి అనుకుంటున్నారు అందరూ. నేను నిన్న చెప్పాను, గజమాల తగిలి పడినట్టుగా మనకి వీడియోలో అయితే స్పష్టంగా కనిపించింది అని. సరే, ఏమైనప్పటికీ ఒక రాయి తగిలింది అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క రాయి తగిలితే మరి ఇంత అల్లకల్లోలం చేస్తున్నారు కదా. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద గత ఐదేళ్లలో అనేక సార్లు రాళ్ల దాడులు జరిగినాయండి. గతంలో ఎప్పుడూ జరగలే ఆ విధంగా. మొట్టమొదటిసారిగా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ రాళ్ల దాడులు జరగల, బాంబు దాడి జరిగింది అంతే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నిసార్లు జరిగింది రాళ్ల దాడులు చంద్రబాబు నాయుడు గారి మీద? అమరావతిలో జరిగింది. అప్పుడే డీజీపీ గారు ఇది భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి సూత్రీకరించారు. ఆ తర్వాత ఎర్రగొండపాలెంలో జరిగింది. అక్కడే యాక్చువల్గా మంత్రి గారు చొక్కా విప్పి మరీ బెదిరించాడు, గుర్తుందో లేదో అందరికీ, ఆదిమూలపు సురేష్ గారు. తర్వాత తిరుపతిలో జరిగింది ఉప ఎన్నిక సందర్భంగా ఇరవై ఇరవై ఒకటి ఏప్రిల్లో. అప్పుడు ఆయన ప్రసంగిస్తుంటే అక్కడ చాలామంది రాళ్లు విసిరారు. ఆ తర్వాత ఈ మధ్యనే జరిగిన ఘటన అంగళ్ళు ఘటన, అది అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లాలో లాస్ట్ ఇయర్ ఆగస్టున ఆగస్టు నాలుగవ తేదీన ఆయన మీద కేసు పెట్టారు. ఆ తర్వాత నెలకే ఆయన అరెస్ట్ కూడా చేశారండి వేరే కేసులో. సో అన్నమయ్య ఘటనలో కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది ఆ ఘటన అయితే. అది ఆల్మోస్ట్ రైట్ అంటారు కదా ఇంగ్లీష్లో, అల్లర్లు ఆ స్థాయిలో జరిగింది. బాగా రెచ్చిపోయి ఆ రోజున కార్లను ధ్వంసం చేశారు, కర్రలు పెట్టుకుని తిరిగారు, అక్కడ చాలా జరిగినాయి. అవన్నీ కూడా కెమెరాల్లో నిక్షిప్తమై ఉన్నాయి. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు హత్య చేయబోయాడని కేసు పెట్టారండి, అది గుర్తించాల్సిన విషయం. అలాగే భీమవరంలో కూడా యువగళం పాదయాత్రలో ఈ లోకేష్ గారి మీద అప్పట్లో దాడి జరిగింది. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఇరవై ఇరవై రెండు నవంబర్లో బాదుడే బాదుడే అని ఏదో కార్యక్రమం చేశారు వీళ్ళు, టీడీపీ వాళ్ళు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఒక రోడ్ షోలో పాల్గొంటే ఒక పూలతో పాటుగా ఒక పదునైన రాయిని కూడా విసిరేశారు. అప్పుడు అప్పుడు కూడా వీడియోలు వచ్చినాయి అవన్నీ కూడా. సో ఇన్ని ఘటనలు జరిగినాయండి చంద్రబాబు నాయుడు మీద. కానీ మరి ఈ స్థాయిలో హాహాకారాలు ఏమీ లేవు. ప్రభుత్వంలో యంత్రాంగం అంతా కూడా అలర్ట్ కాలేదేమి. ఇన్ఫ్యాక్ట్ నేను చెప్పినట్టు అంగళ్ళు ఘటనలో అయితే ఎదురు కేసు పెట్టారు. అది కూడా మామూలు కేసు కాదు, అటెంప్ట్ టు మర్డర్ పెట్టారు. ఎవరి మీద? ఒక మాజీ ముఖ్యమంత్రి మీద, ప్రతిపక్ష నాయకుడి మీద. ప్రతిపక్ష నాయకుడు మర్డర్ చేయబోయాడు అని చెప్పి కేసు పెట్టడం అనేది మనం చరిత్రలో ఎప్పుడు చూడలేదండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల సంఘానికి లేఖ రాశారండి. భారత ఎన్నికల సంఘానికి నాలుగు పేజీల లేఖ రాశారు, పెద్ద లేఖ. ఈ లేఖలో సరే వీళ్ళ యొక్క ప్రత్యేకత ఒకటి ఉంది. అదేంటంటే వైసీపీ వారు ఏం చేస్తారో అది అవతల వాళ్ళకి ఆపాదిస్తారు. వాళ్ళు ఏ రకమైన కుట్రలు పన్నుతారో అవతల వాళ్ళు ఆ రకమైన కుట్ర పన్నారు అంటారు. తాము ఏ విధమైన ఆరోపణలు చేస్తారో అవతల వాళ్ళు ఆ విధంగా ఆరోపణలు చేశారు అంటారు. సో అదే నేపథ్యంలో ఒక నాలుగు పేజీలు లెటర్ రాశారు. లెటర్ రాసి చంద్రబాబు నాయుడు అనేక మీటింగ్స్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించేయాలి, జగన్మోహన్ రెడ్డిని అధికారంలో ఒక క్షణం కూడా ఉండనీయకూడదు అని ఇట్లా మాట్లాడాడు.
తమ్ముళ్ళు మీ ఉత్సాహం చూశాం, కోట్ చేస్తానండి సజ్జల రామకృష్ణారెడ్డి గారి లెటర్, ఎన్నికల కమిషన్కి రాసిన లెటర్ ఇది. తమ్ముళ్ళు మీ ఉత్సాహం చూశాం, మీరు కన్నెర చేస్తే జగన్మోహన్ రెడ్డి మసైపోతాడు, అంత ఆవేశం ఉంది మీలో అని ఇట్లా మాట్లాడాడు. ఇవన్నీ కూడా పెట్టారన్నమాట. చూ చూసారా, ఈ విధంగా రెచ్చగొడుతున్నాడు ప్రజల్ని, రెచ్చగొట్టడం వల్లే ఇది జరిగింది అని ఒకవైపున చెప్తారు. రెండో వైపున అసలు హత్యాయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద, దానికి బాధ్యుడు చంద్రబాబు నాయుడు అంటారు. వాళ్ళు అంటారండి, ఒకటి హత్యాయత్నం అని చెప్పి ఒక చిన్న రాయి విసిరిన ఘటన హత్యాయత్నం అని చెప్పి అనడం ఏంటి అనేది నాకు ఇప్పటికీ అది అర్థం కావడం లేదు. కానీ దానికంటే ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే పోలీసులు హత్యాయత్నాన్ని కేసు పెట్టారండి. ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసు ఫిర్యాదు ఇచ్చాట, హత్యాయత్నం జరిగింది ముఖ్యమంత్రి గారి మీద అని. వెంటనే వీళ్ళు కూడా హత్యాయత్నం జరిగిందని పెట్టారు. నుదుటి మీద గీసుకుపోతే దానికి హత్యాయత్నాన్ని కేసు పెట్టగల మరి సామర్థ్యం ఉన్నటువంటి డిపార్ట్మెంట్గా ఇవాళ ఏపీ పోలీసులు ఎదిగారండి. ఒక రాయి ఒకవేళ విసిరితే దాన్ని హత్యాయత్నం అంటారా? రాయి విసిరారో లేదో తెలియదు, గీసుకుపోయింది ముఖ్యమంత్రి గారికి, అది స్పష్టంగా కనిపిస్తోంది ఫొటోస్లో, దానిని హత్యాయత్నం అంటారా? హత్యాయత్నాలు ఎట్లా ఉంటాయి, హత్యలు ఎట్లా ఉంటాయి, గొడ్డలి పోట్లు ఎట్లా ఉంటాయి, రక్తం అంతా పైనుంచి కింద వరకు కారితే ఎట్లా ఉంటుంది, ఇవన్నీ మరి ఆంధ్ర పోలీసులకు తెలియదా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ మొత్తం లెటర్లో ఇదంతా చంద్రబాబు నాయుడు చేయించాడు, చంద్రబాబు నాయుడే బాధ్యుడు అని చెప్పి రాశారు కదా. గమ్మత్ ఏమిటంటే ఎక్కడా కూడా భద్రతా వైఫల్యం గురించి రాయలా. ప్రభుత్వంలో ఉన్నది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు. వాళ్ళు ముఖ్యమంత్రి, ఈయన మరి సలహాదారు, ఆల్ పవర్ఫుల్ సలహాదారు, అన్ని డిపార్ట్మెంట్స్కి సలహాదారు, సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మరి వాళ్ళు వెంటనే దీని మీద ఎంక్వైరీ చేయాలి కదా. ఏమండి, వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు వారి యొక్క పెత్తనం నడుస్తోంది అని చెప్పి అనుకుంటున్నారు అందరూ. కానీ రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతాయండి ఎప్పటికీ. కాబట్టే కదా మన పెన్షన్ల వ్యవహారంలో లీడ్ చేయగలిగింది వాళ్ళు. వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది యంత్రాంగం అంతా. మేజర్ పాలసీ డెసిషన్స్ విషయంలో మాత్రమే ఎన్నికల సంఘం వారు జోక్యం చేసుకుంటారు. రోజువారీ పరిపాలనా వ్యవహారాల్లో వాళ్ళు ఏమి జోక్యం చేసుకోరు. అవన్నీ కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. సో ఈ విషయంలో భద్రతా వైఫల్యం జరిగింది అనే ఒక్క ముక్క కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడా మాట్లాడలా. డీజీపీ గారిని ఏమనలా, సీసీ గారిని, మన కమిషనర్ గారిని ఏమనలా. ఇంటెలిజెన్స్ వైఫల్యం కదా ఇది. మరి ఆయన మీద వీరు ఏం చెప్తున్నారు? కుట్ర పన్నారు. మీరు సాక్షి వార్త చూస్తే అది మామూలుగా లేదండి. మాటు వేసి మట్టు పెట్టే కుట్ర, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అంతం చేయడమే లక్ష్యంగా దుండగుడి దాడి అని ఇంత భారీగా రాశారు కదా. వీళ్ళు ఏం చెప్తున్నారంటే దాడికి పాల్పడ్డ తీరుని విశ్లేషించి నిర్ధారించిన పోలీసులంట. మనకైతే ఎక్కడ కనిపించాల, పోలీసులు నిర్ధారించారట. ఏమని? మాటు వేసి మట్టు పెట్టే కుట్రాని నిర్ధారించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను అంతం చేయడమే లక్ష్యంగా దుండగుడి దాడి అని నిర్ధారించారట. సో ఇది అసాసినేషన్ అటెంప్ట్. అంతేకాదు, దీని వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని వీళ్ళందరూ చెప్తున్నారు. ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు Chandrababu Naidu గారి మీద పెట్టిన పెట్టినటువంటి అనేక అనేక కేసుల్లో మరి దాంట్లో కూడా జోక్యం చేసుకున్నారు, ఆయనకి సంబంధం లేకపోయినా కూడా, అది కూడా తెలుసు మనకి. అనేక అనేక విషయాల్లో ఆయన చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. అట్లాంటి వ్యక్తికి మరి స్వయంగా ముఖ్యమంత్రి మీదే కుట్ర జరుగుతుంటే అది తెలియదా? సింగ్నగర్లో వెళ్తుండగా ఆయన మీద దాడి చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అంతం చేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్ర పన్నితే దాన్ని ఛేదించలేకపోయారా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు? ఇది వైఫల్యం కాదా? ఇది డీజీపీ గారి వైఫల్యం కాదా? విజయవాడ పోలీస్ కమిషనర్ వైఫల్యం కాదా? ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి వైఫల్యం కాదా? కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడా ఆ ప్రస్తావన కూడా తీసుకురాలేదండి ఆయన మాటల్లో. ఓన్లీ కుట్ర, హత్యాయత్నం, చంద్రబాబు నాయుడు, ఇవే మాటలు. తర్వాత చంద్రబాబు నాయుడు చేయించాడనో తెలుగుదేశం పార్టీ చేయించారనో అని చెప్పి ఊరికే వాళ్ళు వీళ్ళు మాట్లాడడం కాదండి. YSRCP వారు వారి యొక్క అధికారిక హ్యాండిల్లో పెట్టారు అది. తర్వాత ఈ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు, సలహాదారు పదవిలో ఉన్నటువంటి సకల శాఖ మంత్రి గారు, వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఆ విధంగా చేస్తే మరి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి కదా, అవును చంద్రబాబు నాయుడు ఈ కుట్ర పన్నాడు, రాయి విసిరి హత్య చేద్దామని అని చెప్పి ఆయన పథకం రచించాడు అని చెప్పాలి కదా. ఒక్క ప్రెస్ మీట్ పెట్టారా అసలు డీజీపీ గారు? లేకపోతే విజయవాడ సిపిగా ఉన్నటువంటి కాంతిరాణా టాటా గారు మామూలు విషయాల్లో ప్రెస్ మీట్ పెడతారు కదా, అంగళ్ళ విషయంలో ప్రెస్ మీట్ పెట్టారండి, మీరు గమనించండి. పెట్టి చంద్రబాబు నాయుడు కుట్ర పన్నాడు, మేము కేసు పెట్టాం, అటెంప్ట్ మర్డర్ పెట్టాం అని కూడా చెప్పాడు అప్పటి ఎస్పీ అంత ఫాస్ట్గా. మరి ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి అసలు విషయాలు చెప్పరు ఎందుకు? ఎన్నికల కమిషన్ ఉంది కాబట్టి భయపడుతున్నారా? సో కేసు పెట్టారు పోలీసులు అని చెప్పాను కదండి. విజయవాడ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. వెల్లంపల్లి శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పెట్టారు. హత్యాయత్నం జరిగిందంటూ I P C section three not seven చేర్చారు. యాక్చువల్గా అటాక్ జరిగినప్పుడు అనేక చోట్ల ప్రతిపక్ష నాయకుడి మీద కానివ్వండి, ప్రతిపక్ష నాయకుల మీద కానివ్వండి, ఇతరత్ర చాలామంది మీద ఎన్నడూ ఏ కేసు పెట్టని వాళ్ళు, లేదు కౌంటర్ కేసులు పెట్టిన వాళ్ళు ఇవాళ చాలా తీవ్రమైన కేసులు పెట్టారు త్రీ not seven అని చెప్పి. ఏమైనప్పటికీ ఏమీ జరగకుండానే ఒక ఘటన ఇంత పెద్ద ఎత్తున ఎన్కాష్ చేసుకోవటానికి, పొలిటికల్గా దాని నుంచి ప్రయోజనం పొందటానికి వాళ్ళు చేసిన ప్రయత్నాలు కానివ్వండి, ఆ ప్రయత్నాల్లో వాళ్ళు సక్సెస్ అయ్యే తీరు కానివ్వండి, ఎవరికైనా సరే ఆశ్చర్యం కలిగించాలండి. ఆ సమర్థత మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉన్నది. ఆ టాక్టిక్స్, ఆ టాలెంటు మిగతా ఏ రాజకీయ పార్టీకి కూడా ఆ స్థాయిలో ఉన్నట్టుగా కనిపించడం వల్ల.